Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఎండాకాలం ముగిసింది, వర్షాకాలం ప్రారంభమైంది. వర్షాలకు కొట్టుకుపోయిన వంతెనల స్థానంలో కొత్త వంతెనల నిర్మాణం పూర్తి కాకపోవడంతో ప్రజలకు కష్టాలు కూడా స్టార్ట్ అయిపోయాయి. ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెంలోని కట్టలేరు వాగు దగ్గర శాశ్వత వంతెన కలగానే మిగిలింది స్థానికులకు. ఎప్పటికప్పుడు నిర్మించిన తాత్కాలిక వంతెనపైనే ప్రయాణాలు చేస్తున్నారు. ఇక్కడి ప్రజల అవస్థలపై TV nine special focus.
రెండు వేల పద్దెనిమిదిలో కూలిపోయినటువంటి ఈ బ్రిడ్జి ఇన్నేళ్ళైనా కూడా తాత్కాలిక బ్రిడ్జితోనే సరిపెట్టుకోవాల్సి వస్తుంది. దాంతో ప్రతి ఏడాది వరదలు వచ్చిన సమయంలో ఇక్కడ ఉన్నటువంటి ముప్పై గ్రామాల ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. అసలు ఈ బ్రిడ్జి పరిస్థితి ఏంటి, ఇక్కడ స్థానికులు ఏమంటున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
వంతెన నిర్మాణానికి హామీలిచ్చారు, మరిచారు. ప్రభుత్వాలు మారినా తప్పని తిప్పలు. హామీలు హామీలుగానే మిగిలిపోయాయి. కట్టలేరు వాగు ఇది కృష్ణా జిల్లా గంపలగూడెం మండలం గుండా సాగుతోంది. ఇది మున్నేరు నదికి ఉపనది కూడా. వర్షాకాలంలో ఈ వాగులో ప్రవాహం ఉధృతంగా ఉంటుంది. సమీప ప్రాంతాలను వరదలతో ముంచెత్తుతుంది. కట్టలేరు దిగువకి ప్రవహిస్తున్నప్పుడు అనేక వాగులను తనలో కలుపుకొని మున్నేరు చేరుకుని అంతిమంగా కృష్ణానదిలో కలుస్తుంది. ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం తోటమూల, వెనగడప గ్రామాల మధ్య కట్టలేరు వాగుపై నిర్మించిన వంతెన ఎనిమిదేళ్ల క్రితం కొట్టుకుపోయింది. ఎన్నో గ్రామాలను కలిపే కీలక వంతెన. ఒకప్పుడు ఆంధ్ర తెలంగాణ సరిహద్దు ప్రాంతాలకు వారధి. ఈ వంతెన కూలి చాలా ఏళ్లైనా కొత్త వంతెన ఇప్పటికీ నిర్మాణం కాలేదు. తాత్కాలికంగా వంతెన నిర్మించటం, వర్షాలకు కొట్టుకుపోవటం సాధారణమైపోయింది. రెండు వేల పద్దెనిమిదిలో వంతెన కూలిన నాటి నుంచి కట్టలేరు వాగుపై అప్రోచ్ రోడ్డు నిర్మిస్తున్నారు. వర్షాలకు వాగు పొంగటం, రోడ్డు కొట్టుకుపోవటం జరుగుతోంది. ఇప్పుడు కూడా తాత్కాలిక రోడ్డుపైనే రాకపోకలు సాగిస్తున్నారు. ఈ రోడ్డు ఇరుకుగా ఉండటంతో ట్రాఫిక్ జామ్ ఏర్పడుతోంది. ప్రమాదాలు సైతం జరుగుతున్నాయి. భారీ వర్షాలు కురిసినప్పుడు వరద నీరు వంతెనపై నుండి ప్రవహిస్తోంది. వంతెనకు అటూ ఇటూ గంపలగూడెం, వెనగడప మధ్య కిలోమీటర్ దూరం మాత్రమే ఉంటుంది. వర్షం పడితే చుట్టూ తిరిగి రావడానికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం వెళ్లాల్సుంటుంది. వంతెన నిర్మాణానికి ప్రభుత్వాలిచ్చిన హామీలు హామీలుగానే మిగిలిపోయాయి. రెండు వేల పద్దెనిమిదిలో వంతెన కూలిన తరువాత ఆరు నెలల్లో వంతెన నిర్మిస్తానన్న అప్పటి ప్రభుత్వం హామీ నెరవేరలేదు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం కూడా బహిరంగ సభవేదికగా వంతెన నిర్మాణం పూర్తి చేస్తామని హామీ ఇచ్చినప్పటికీ అమలు మాత్రం కాలేదు. రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాది పూర్తయినప్పటికీ ఇప్పటి వరకు వంతెన నిర్మాణంపై ఎటువంటి చర్య తీసుకోలేదని స్థానిక ప్రజలు అసంతృప్తితో ఉన్నారు. వంతెన కోసం స్థానిక ఎమ్మెల్యేకు పలుసార్లు మొరపెట్టుకున్నారు గ్రామస్తులు. ఎట్టకేలకు ఎమ్మెల్యే చొరవతో వంతెన నిర్మాణానికి చర్యలు మొదలయ్యాయి. హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణానికి ఆర్అండ్బి శాఖ ముప్పై కోట్ల రూపాయలతో రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక పంపింది. డిపిఆర్కు అనుమతులు రాగానే వంతెన నిర్మాణం చేస్తామంటున్నారు స్థానిక ఎమ్మెల్యే.
వినగడప దగ్గర కట్టలేరు మీద పూర్తి స్థాయి వంతెన నిర్మాణానికి డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్టు డిపిఆర్ సిద్ధం చేసి సంబంధిత శాఖకి అందించడం జరిగింది. అతి త్వరలో ఆ డిపిఆర్ ఆమోదం పొంది దానికి సంబంధించిన బడ్జెట్ కూడా కేటాయింపులు జరిగి మేమే అతి త్వరలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో ఆ బ్రిడ్జిని గౌరవ లోక్సభ సభ్యులు కేశినేని చిన్ని గారి సహకారంతో, చిన్ని గారి నాయకత్వంలో మేమే ప్రారంభిస్తాము. నిర్ణీత కాల పరిమితిలో దాన్ని పూర్తి చేసి మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా దాన్ని ప్రారంభిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఎమ్మెల్యే చొరవతో ఈసారి శాశ్వత వంతెన నిర్మాణం జరుగుతుందని స్థానికులు ఆశిస్తున్నారు. ఇప్పటికే వర్షాకాలం ప్రారంభం కావటంతో ఈ ఏడాది ప్రజలకు కష్టాలు తప్పేటట్లు లేవు.
ప్రస్తుతం నేనున్న ఈ తాత్కాలిక బ్రిడ్జ్ ఇప్పటికే వరదలు వర్షాల దాటికి రెండు సార్లు కొట్టుకుపోయింది. ఇది మూడో బ్రిడ్జ్ కావడంతో వస్తున్నది వర్షాకాలం, మళ్ళీ వరదలు వస్తే కనుక ఈ బ్రిడ్జ్ కూడా కొట్టుకుపోయేటటువంటి ప్రమాదం ఉన్న నేపథ్యంలో కనీసం ఇప్పటికైనా శాశ్వత పరిష్కారం చూపించాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ముప్పై గ్రామాల ప్రజలు కోరుకుంటూ ఉన్నారు. ఎమర్జెన్సీ సమయాల్లో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని చెప్పి కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే క్లియర్ గా కనిపిస్తుంది. కెమెరామెన్ సురేష్ తో క్రాంతి, టీవీ నైన్, తిరువూరు నుంచి.